నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కరీంనగర్ పార్లమెంట్ తెలుగు యువత విస్తృత స్థాయి సమావేశాన్ని కరీంనగర్ పార్లమెంట్ కన్వీనర్ వంచ శ్రీనివాస్ రెడ్డి గారు ఎం బ్యాంకెట్ హాల్లో నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు పొగాకు జయరాం చందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలను అధిక సంఖ్యలో చేపించి స్థానిక సంస్థల ఎన్నికల వరకు పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ తమ కృషి చేయాలని కోరారు. ఆనాడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు.
అందరికి నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణ భాగంలో తెలుగు యువత మొత్తం 17 పార్లమెంట్లో సమావేశాలు జరుపుతున్నది. అందులో భాగంగా ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ ఇక్కడికి రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ సభ్యత్వం స్టార్ట్ అయింది. మరి ఇంకా రాబోయే రోజులలో వేగవంతంగా సభ్యత్వం ఉండాలని, మరి యువతను ఒక పిలుపునివ్వాలని, మళ్ళీ ఎందుకంటే గతంలో మీరు చూస్తే ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ, మన విభజన జరిగిన సమయంలో కానీ తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఎంత ఆదరించారో మీ అందరికీ తెలుసు. మరి రాబోయే రోజులలో ఏ ఎలక్షన్ ఉన్నని, సర్పంచ్ కానీ లేకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ, ఏ ఎలక్షన్స్ ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేయబోతున్నది. మరి మేము మా అభ్యర్థులను నిలబెట్టబోతున్నామని మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ ముఖ్య మీటింగ్ ముఖ్యాంశం ఏంటంటే సభ్యత్వ నమోదు. మరి మీ అందరికీ తెలుసు, ఏ పార్టీ సభ్యత్వం లేనప్పుడు కూడా మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ మరి సభ్యత్వం పెట్టింది. ఇన్సూరెన్స్ అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చి దాన్ని 2 లక్షల నుంచి 5 లక్షలు చేయడం జరిగింది. మరి లోకేష్ గారి ఆలోచన విధానంతో మరి మీ అందరికీ తెలుసు, మరి కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఎంబడే సాయం ఉండాలి, కార్యకర్తకు అండగా ఉండాలి. కుటుంబంలో ఒక వ్యక్తి పోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మరి నారా లోకేష్ గారు 2 లక్షల నుంచి 5 లక్షలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన పార్టీ ఏదో కార్పొరేట్ పార్టీయో లేకపోతే పైసలతో పుట్టగొడుగులు పుట్టినట్టు పార్టీ కాదు. పేదల గురించి పెట్టిన పార్టీ, కర్షకులు కార్మికుల గురించి పెట్టిన పార్టీ. ఈ పార్టీకో చరిత్ర ఉన్నది. ఇవాళ మొన్నటిదాకా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ గారైనా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారైనా మా యూనివర్సిటీలో చదువుకొని పోయిన వాళ్ళే. కాబట్టి ఈ విశ్వవిద్యాలయాన్ని మళ్ళీ యువకులను లేపి, మళ్ళీ ప్రతి పార్లమెంట్లో యువకులను లేపి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం. మరి మీ అందరికీ తెలుసు, మరి పార్టీ అనేది కొన్ని సందర్భాలలో ఒక తెలంగాణ సెంటిమెంట్ తోటే పార్టీ కొద్దిగా వీక్ అయింది, అది వాస్తవము. కానీ మాకు అప్పుడు కూడా 16-17 సీట్లు వచ్చినాయి. బీజేపీతో పార్టీతో 21 సీట్లు వచ్చినాయి. మరి మేము ఇప్పుడు కూడా రాబోయే జిహెచ్ఎంసీ కానీ స్థానిక సంస్థలు కానీ మరి అధిష్టానము ఆదేశ పరకు ఏ విధంగా మేము నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మేము శిరస్సు అంటే దానికి ముందుకు పోయి మేము కంటెస్ట్ చేస్తాం ఖచ్చితంగా. ఈసారి తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ వస్తున్నది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతున్నది. Now Telangana Telugu Desam party is rising in Telangana, Telugu Desam party is rising in Telangana అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు నేను యువత అధ్యక్షుడిగా ఇక్కడికి వచ్చిన అంటే అది పార్టీ ఆదేశం మేరకే వచ్చిన. పార్టీ చెప్పింది మొత్తం యువతను లేపమని. తెలంగాణ సమాజానికి, ఓయూ క్యాంపస్ విద్యార్థులకు, మరి అన్ని విశ్వవిద్యాలయ విద్యార్థులకు నేను ఒకటే చెప్తున్నా, అభివృద్ధి అంటే ఏందో మీరు గతంలో చూసిండ్రు. అందుకే చెప్తున్నా, అభివృద్ధి, సంక్షేమము, ప్రజా సంక్షేమము అన్నీ తెలుగుదేశం పార్టీతోటే సాధ్యం. ఈ తెలుగుదేశం పార్టీని మీరు గతంలో ఆశీర్వదించిండ్రు, ఇప్పుడు కూడా ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నా. నమస్కారం. జై తెలంగాణ, జై తెలుగుదేశం.